pahalgamలో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన వాళ్ళకి పవన్ కళ్యాణ్ నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి విషయాల్లో అతను అందరికంటే ముందే ఉంటాడు. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక వ్యక్తి మరణించిండు, అందులో అతనికి యాభై లక్షల విరాళం కూడా ఇచ్చిండు. అయితే అదే నివాళి సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ చాలా ముఖ్యమైన విషయాలు చెప్పిండు. ఏంటిదంటే, మనది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కావచ్చు, అయినా కూడా జమ్మూ కాశ్మీర్ విషయంలో మనకు బాధ్యత ఉంటుంది. ఎందుకంటే అది మన రాష్ట్రం కాకపోయినా అది మన దేశంలో ఒక భాగం జమ్మూ కాశ్మీర్ అనేది. అందుకే జమ్మూ కాశ్మీర్ విషయంలో మనకు ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళు కూడా మన ఇండియన్సే, మన భారతీయులే, మనం స్పందించాలి, వాళ్ళకు అండగా మనం నిలబడాలి అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంతవరకు పర్ఫెక్ట్, ఎవ్రీథింగ్ is perfect. అయితే జమ్మూ కాశ్మీర్ ఎట్లయితే మన దేశంలో భాగమో మణిపూర్ కూడా మన దేశంలో భాగమే, ఛత్తీస్గఢ్ కూడా మన దేశంలో భాగమే. అయితే మణిపూర్లో హింస జరగబట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు దాటిపోయింది. మణిపూర్లో రెండు సంవత్సరాల నుండి హింస జరుగుతుంది. అక్కడ కూడా చనిపోతున్న వాళ్ళు మన భారతీయులే. ఎందుకంటే మణిపూర్ కూడా మన దేశంలోనే ఉంది, జమ్మూ కాశ్మీర్ లెక్క. అందులో హింస జరిగి జరుగుతూ ఉంది రెండు సంవత్సరాల నుండి, వందల సంఖ్యలో చచ్చిపోతూ ఉన్నారు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బీభత్సం జరుగుతూ ఉంది. కానీ మణిపూర్ హింస గురించి పవన్ కళ్యాణ్ ఒక్కరోజు కూడా నోరు తెరిచి మాట్లాడడు. ఎందుకంటే కూటమిలో తన దోస్తు modiతో కలిసి ఉన్నాడు కాబట్టి. ఛత్తీస్గఢ్లో కర్రెగుట్ట మీద మావోయిస్టులందరినీ ఏరి పడేస్తున్నారు ఆపరేషన్ కగార్ పేరుతో. అక్కడ చనిపోతున్నది కూడా మన భారతీయులే. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడడు. ఎందుకంటే కూటమిలో modiతో కలిసి ఉన్నాడు కాబట్టి. ఒక్క జమ్మూ కాశ్మీర్ ఎట్లయితే ఇండియాలో భాగమో అట్లనే మణిపూర్ కూడా మన ఇండియాలోనే ఉంది, అట్లనే ఛత్తీస్గఢ్ కూడా మన ఇండియాలోనే ఉంది. అక్కడ జరిగిన హింస గురించి మాట్లా మాత్రం మాట్లాడే ముచ్చట్నే ఉండదు. కరెక్టే, జమ్మూ కాశ్మీర్ విషయంలో ఎట్లా స్పందించినవో మిగతా విషయాలలో కూడా అట్లనే స్పందించాలి. ఎందుకంటే ఇక్కడ చనిపోయింది భారతీయులే, అక్కడ చనిపోతున్నది భారతీయులే. ఇంకొక విషయం, జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి దాడి చేసిర్రు, సరే అది మన కంట్రోల్లో లేని విషయం. తర్వాత మనం ఎట్లా రియాక్ట్ అవుతాం, మనం యుద్ధం చేస్తామా, మనం ఎదుర్కొంటామా, పాకిస్తాన్ని తుక్కురేగొడతామా, అది వేరే విషయం. కానీ మణిపూర్లో హింసని కంట్రోల్ చేయడం మన చేతుల్లోనే ఉంది. ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ ఆపించడం మన చేతిలోనే ఉంది. పవన్ కళ్యాణ్ చెప్తే modi గారు వింటారు, కానీ ఈయన చెప్పడు, ఆయన వినడు. ఓకే, మన కంట్రోల్లో లేని విషయం గురించి గట్టిగా స్పందించాలి. మన కంట్రోల్లో విషయం మన కంట్రోల్లో ఉన్న విషయాల గురించి మాత్రం మౌనంగా ఉండాలి, ఎందుకంటే కూటమిలో దోస్తులం కాబట్టి. ఇదంతా పక్క పెడితే పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో పిఠాపురంలో దళితులని వెలేసిర్రు.
దళితుల్ని వెలేసిరు. ఆయన సొంత నియోజకవర్గమే అది, ఎక్కడనో కాదు, జమ్మూ కాశ్మీరో కాదు, మణిపూరో కాదు, లేకపోతే ఛత్తీస్గఢో కాదు. పవన్ కళ్యాణ్ని సొంతంగా ఎమ్మెల్యేగా గెలిపించిన పిఠాపురం నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడానికి కారణమైనటువంటి పిఠాపురం నియోజకవర్గంలో దళితుల్ని వెలేసిర్రు. దళితులకు ఎలాంటి సామాన్లు అమ్మొద్దు, వాళ్ళకి పండ్లు కూరగాయలు అమ్మొద్దు అని చెప్పి వెలేస్తే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ నోరు తెరిచి మాట్లాడలే. మరి పిఠాపురం ఇండియాలో భాగం కాదనుకుంటున్నాడు? ఇండియాలో కాదు, అది ఆంధ్రప్రదేశ్లోనే ఒక నియోజకవర్గం. ఆంధ్రప్రదేశ్లోనే ఆయన కోట్లేసి గెలిపించిన ప్రజలు, పిఠాపురం నియోజకవర్గం ఆయనదే, అది ఆంధ్రప్రదేశ్లోనే ఒక భాగం. భారతదేశంలో భాగమైన జమ్మూ కాశ్మీర్ విషయంలో మీరు స్పందించడం అద్భుతం. భారతీయులుగా అది మనందరి లక్ష్యం, మనందరి ధర్మం. మరి నిన్ను ఎమ్మెల్యేని చేసి నిన్ను డిప్యూటీ సీఎం చేయడానికి కారణమైన పిఠాపురం నియోజకవర్గంలో ఇంత దారుణమైన సంఘటన జరిగితే ఎందుకు స్పందించట్లే? దళితులు భారతీయులు కాదా? నీ బాధ్యత లేదా? ఒక ఎమ్మెల్యేగా, ఒక డిప్యూటీ సీఎంగా ఈ విషయంలో స్పందించాలనే సోయి లేదా అని చెప్పి అడుగుతున్నారు ప్రజలు.